Rameswaram అంతుచిక్కని రహస్యాలు. Rameswaram ఇది కేవలం ఒక తీర్థక్షేత్రం కాదు, హిందూ ఇతిహాసాల్లో ఒక జీవవంతమైన రహస్యాల గ్రంథం. తమిళనాడు రాష్ట్రంలోని ఈ చిన్న ద్వీపం భారత మహాసముద్రం బంగాళాఖాతం సంగమ స్థలంలో ఉంది. రామాయణం ఇతిహాసంతో ముడిపడి ఉన్న ఈ ప్రదేశం శ్రీరాముడు, లక్ష్మణుడు, సీతాదేవి, హనుమంతుడు యాత్రల గుర్తులతో నిండి ఉంది. ఇక్కడి ప్రధాన ఆకర్షణ రామనాథ స్వామి దేవాలయం. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఎడవటి చార్ధామ్లలో ఒకటి. ఈ ఆలయం శైవులకు వైష్ణవులకు సమానంగా పవిత్రం. కానీ దీని వెనుక దాగి ఉన్న అంతుచిక్కని రహస్యాలు ఏమిటి? 1. Rameswaram చరిత్ర మరియు మూలాలు. Rameswaram పేరు రామ ప్లస్ ఈశ్వర అనే రెండు పదాల నుంచి వచ్చింది. రాముడు పూజించిన శివుడు. రామాయణం ప్రకారం రావణుని సంహారం చేసిన తర్వాత శ్రీరాముడు బ్రహ్మహత్య, బ్రాహ్మణుడైన రావణుడిని చంపడం వల్ల వచ్చిన పాపం భయంతో శివుని ప్రతిష్ఠ చేయాలని నిర్ణయించాడు. దక్షిణ భారతదేశానికి వచ్చిన రాముడు ఈ ద్వీపంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. ఇది జ్యోతిర్లింగం రూపంలో భావిస్తుంది. ఆలయ నిర్మాణం 12వ శతాబ్దంలో పాండ్యులు, 15వ శతాబ్దంలో సేతుపతి రాజులు, 17వ శతాబ్దంలో నాయకులు నిర్మించారు. ఇది 15 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ద్రావిడ శైలి ఆకృతి, 22 మీటర్ల ఎత్తు గోపురాలు, ప్రపంచంలోనే అతి పొడవైన 1212 స్తంభాల కారిడార్, 12,000 అడుగుల పొడవు దీని ప్రత్యేకతలు. హిందువులకు కాశీ వారణాసి యాత్ర పూర్తి కావాలంటే గంగా జలాన్ని Rameswaram సముద్రంలో కలపాలి. ఇది అన్ని తీర్థాలు చూసిన ఫలితం ఇస్తుంది. ప్రధాన రహస్యాలు, అంతుచిక్కని విషయాలు. Rameswaram రహస్యాలు ఇతిహాసం, శాస్త్రం, ఆధ్యాత్మికతల మధ్య ముడిపడి ఉన్నాయి. ఇక్కడ కొన్ని ప్రధానమైనవి మనం ఇక్కడ తెలుసుకుందాం. 1. రామసేతు, అడమ్స్ బ్రిడ్జ్. రాముడు వానర సైన్యంతో లంకకు చేరడానికి నిర్మించిన 30 కిలోమీటర్ల పొడవు రాతి సేతు. Rameswaram నుంచి శ్రీలంక వరకు కనిపించే ఈ రాళ్లు సముద్రంపై తేలుతున్నాయి. రాళ్లపై రామ అనే పేరు ఉండడం, నాసా ఫోటోల్లో కనిపించడం, భూగర్భ శాస్త్రవేత్తలు 7000 సంవత్సరాల క్రితం మానవ నిర్మాణం కాదు, కానీ రామాయణం కాలంలో సరిపోలుతుంది. ఇది ఇంకా పూర్తిగా వివరించబడలేదు. 2. 22 తీర్థాలు, పవిత్ర కుండలు. ప్రతి ఒక్కటి భిన్నమైన రుచి, ఉష్ణోగ్రత, లవణపు మట్టం కలిగి ఉన్నాయి. రాముని 22 అరసులకు సమానం. ఇందులో స్నానం చేస్తే పాపాలు తొలగుతాయి. ఒకే ప్రదేశంలో ఉన్న నీటి లక్షణాలు ఎందుకు భిన్నంగా ఉన్నాయి? శాస్త్రీయంగా వివరణ లేదు. దైవిక శక్తి అని విశ్వసిస్తారు. మొత్తం 64 తీర్థాలు ఉన్నాయి, కానీ 24 మాత్రమే ప్రధానం. రామలింగం వర్సెస్ విశ్వలింగం. హనుమంతుడు కైలాసం నుంచి తెచ్చిన శివలింగం విశ్వలింగం, సీతాదేవి చేసిన రాళ్ళలింగం. రాముడు మొదట రామలింగాన్ని ప్రతిష్ఠించాడు. హనుమంతుడు ఆలస్యం చేస్తే సీత చేసిన రాళ్ళలింగం ఇప్పటికీ ఎందుకు ఉంది? ఇది స్వయంభూ జ్యోతిర్లింగం. శివుని రాముని భక్తికి దర్శనం ఇచ్చాడు. అగ్ని తీర్థం. ఆలయం బయట సముద్ర తీరంలో ఉన్న పవిత్ర కుండ.
ఇక్కడ స్నానం చేస్తే అగ్ని పాపాలు తొలగుతాయి. సముద్రంలో ఉన్న నీరు శాంతమైనది, కానీ అగ్ని పేరు ఎందుకు? ఇది రహస్యంగా మిగిలి శాస్త్రీయంగా వివరణ లేదు. నంది విగ్రహం శబ్ద రహస్యం. 17.5 అడుగుల ఎత్తు ఏకరాయి నంది విగ్రహం. దీని చెవుల్లో గుసగుసలాడితే శ్రీమంత సనరక్తికంగా వినిపిస్తుంది. శబ్దం ఎలా ప్రతిబింబిస్తుంది? ఆకృతి వలన, దైవిక శక్తిన? శాస్త్రవేత్తలు ఇంకా పరిష్కరించలేకపోయారు. ఆలయ విశేషాలు మరియు పూజా విధానాలు. ఉదయం 5 గంటల నుంచి 1 గంటల వరకు, సాయంత్రం 3 గంటల నుంచి 9 గంటల వరకు మహాశివరాత్రి ప్రదోషం రోజుల్లో భక్తులు ఎక్కువ. మొదట అగ్ని తీర్థంలో సముద్ర స్నానం, తర్వాత 22 తీర్థాలలో క్రమంగా స్నానం. ప్రతి తీర్థానికి పాప పరిహారం ఉంది. ఆలయంలో రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు పాదాల గుర్తులు కనిపిస్తాయని భక్తులు చెబుతారు. ఎలా చేరుకోవాలి? మదురై ఎయిర్పోర్ట్ 175 కిలోమీటర్లు, Rameswaram రైలు స్టేషన్ 1 కిలోమీటర్ దూరం, బస్సులు సులభం. బెస్ట్ టైం అక్టోబర్, మార్చి వేసవి, మహాశివరాత్రి ఫిబ్రవరి సమయంలో పండుగలు. ఇతర చోట్లు: ధనుష్కోడి బీచ్, రామసేతు చివర, పంబన్ బ్రిడ్జ్, నంబునాయకి అమ్మన్ ఆలయం. జాగ్రత్తలు: ఆలయంలో దుస్తులు, పురుషుల వస్త్రాలు, మహిళల శారీలు. తీర్థ స్నానం సమయం తీసుకుంటుంది. Rameswaram రహస్యాలు మనల్ని ఆశ్చర్యపరుస్తాయి, కానీ అవి భక్తి విశ్వాసంతో మాత్రమే అర్థమవుతాయి. ఇక్కడికి వెళ్ళి దర్శించుకోవడమే నిజమైన అనుభవం. మరిన్ని వివరాలకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.